అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
2025 ఫిబ్రవరి మాసం ముందుగా మేషరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ఎలాంటి గ్రహస్థితి ఉంది? కొన్ని రెమెడీస్ కూడా తెలియజేయండి మేషరాశి వారి కోసం.
మేషరాశి వారికి ఈ యొక్క 2025 రెండో నెల అయినటువంటి ఫిబ్రవరి నెలలో ఏ విధమైనటువంటి పరిస్థితులు అంటే ఎంతో అద్భుతమైనటువంటి శుభం మాత్రం కనబడుతుంది. చాలా ఎక్సలెంట్గా ఉంది. ముఖ్యంగా వక్రించినటువంటి గురుగ్రహము అంటే రెట్రోగ్రేడ్ చెందినటువంటి యొక్క గురుగ్రహము అంటే ఇక్కడ ఏదో అసలు ఇన్ని రోజులు ఏం పని చేశాము అని చెప్పి మనము వెనక్కి తిరిగి చూసుకుంటే ఏవైనా మనకు ఒక ఆనందం కానీ, ఒక మనం చేసినటువంటి పని మీద ఒక మన ఒక సంతృప్తి కానీ, ఇప్పుడు ఒక పని మనం చేస్తూ ఉన్నాం, ఆ పని సుమారుగా కూడా ఎంతో ఇష్టంగా చేస్తే అది సక్సెస్ అయినా సక్సెస్ కాకున్నా రేపటి కాలంలో నేను ఎంతో ఇష్టంగానైతే ఆ పని చేశాను అనేటువంటి ఆలోచన అయితే మనకు ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క గురుగ్రహము మనకు రెండో భావంలో రావడము గత 2024లో లగ్నాత్ గురువు రావడం వల్ల ఒక కారు కొనడం కావచ్చును, ఒక హౌస్ కొనడం కావచ్చును, ఒక ల్యాండ్ తీసుకోవడం కావచ్చును, లేదా ఒక ఇన్వెస్ట్మెంట్ చేయడం కావచ్చును, ఒక వ్యాపారం మీద ఏమైనా డబ్బు పెట్టుబడి కావచ్చును, లేదా ఎవరికైనా పెద్ద మొత్తంలో డబ్బు ఇవ్వడం కావచ్చును. ఇలాంటి పరిస్థితులలో స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు ఇలాంటివి ఎన్నో చేసుకొని ఉన్నారు. సో ఉద్యోగానికి సంబంధించినటువంటి మైనస్లు కూడా జరిగి ఉన్నాయి మేషరాశి వారికి. ఒకసారి ఒక గురుగ్రహము అందరినీ నేను చల్లటి చూపే చూశానా లేదా అనేటువంటి భావనతో గత 3-4 నెలల నుండి కూడా ఈ యొక్క గురుగ్రహము వెనక్కి తిరిగి ఒకసారి చూసుకుంది. ఈ 3-4 నెలలలో ఏం జరిగిందయ్యా అంటే మేషరాశి వారికే తెలుసు. ఎలాంటి ప్లస్సులు జరిగాయా, ఎలాంటి మైనస్లు జరిగాయా, మైనస్లు ఎందుకు జరిగాయి, మీ తొందరపాటు స్వభావం వల్ల మైనస్ జరిగింది అనేది మీరు చూసుకోవచ్చు. ఈ గురుగ్రహము వెళుతూ వెళుతూ వెనక్కి తిరిగి చూసి కొందరికి ప్లస్ చేసి కొందరికి మైనస్ చేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ ఫిబ్రవరి నెలలో ద్వితీయానికి వచ్చింది, మళ్ళీ రెండో భావానికి ఎప్పట్లాగా వచ్చింది.
సో ఇక్కడ అద్భుతమైనటువంటి ధనం కనబడుతుంది. మళ్ళీ ఖచ్చితంగా ఎవరో ఇంట్లో ఊరికే తిని పండుకుంటూ వ్యవసాయ పని చేసుకునేటువంటి వారు కానీ, లేదా ఇంకా ఇప్పుడు వారి వారి స్థాయిని బట్టి ఉండేటువంటి వారికి వారి వారి స్థాయిని బట్టి కొన్ని కొన్ని పనులు అవుతాయి. ఇక్కడ ఆకాశానికైతే నిచ్చెన వేయలేం కదా, ఆ విషయాన్ని మనం గమనించుకోవాలి. సో అదేవిధంగా మరి యొక్క గురుగ్రహము వీరికి రెండో భావానికి రావడం వల్ల చక్కటి మాటా తీరు, వీరి మాటకు ఒక విలువ ఉండడము, అదేవిధంగా కుటుంబంలో చక్కటి సౌఖ్యము, దీంతో పాటుగా అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు రావడం. పలానా వ్యక్తి సూపర్ మనిషి, పలానా వ్యక్తి దగ్గరికి వెళ్తే అన్ని పనులు అవుతాయి. కొందరు డాక్టర్కు చేతివాటం ఉంటుంది, వారు పాపం చూడగానే అంటే వారితో మాట్లాడగానే వారి మనసు తృప్తి అవుతుంది, కొంత వ్యాధి కూడా నయమయ్యే పరిస్థితులు ఉంటాయి. సో ఇక్కడ ధనాదాయం ఉంది, దాన ధర్మాలు ఏమైనా చేసుకునేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. అదేవిధంగా ఎంతో సంతృప్తికరంగా వెళ్ళబోతుంది ఈ యొక్క మేషరాశి వారికి. ఇక శత్రువులపై మనకు ఇక్కడ విజయంగా కనబడుతుంది. శత్రువులపై విజయంతో పాటుగా కొంత ఉద్యోగ మార్పిడి కనబడుతుంది. ఉద్యోగ మార్పిడి చెందద్దు, ఇదే తొందరపాటిగా మళ్ళీ కొందరికి తొందరపడతనం ఉంటుంది. సో ఉద్యోగ మార్పిడి చెందద్దు. అదేవిధంగా అనూహ్యమైనటువంటి ఆపదలు ఎదురవుతాయి. ఏమి కాదు, ఓపికగా ఉండండి. బంధుమిత్రులతో కూడా కొంత మనస్పర్ధలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఓకే, గురుగ్రహం బాగాలేదు, గురువుగారు చెప్పారు, సరే నేనేం చేయాలి? గురువుకు సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవాలి. అరటి పండ్లను దానంగా ఇవ్వాలి. అరటి పండ్లను గోధుమ రంగులో ఉండేటువంటి ఆవుకు పెట్టాలి. శనగలను నానబెట్టి మంచిగా మొలకలు వచ్చిన తర్వాత ఆవుకు తినిపించాలి. అంతే, అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇక దీని తర్వాత చూసుకున్నట్టయితే కొంతమేర మేషరాశికి మళ్ళీ చూసుకుంటే వీరి తండ్రికి కొంత హెల్త్ ఇష్యూస్ వచ్చే పరిస్థితి ఉంది. మేషరాశికి సంబంధించినటువంటి తండ్రి ఎక్కడైతే జాబ్ చేస్తున్నాడో వ్యాపారం చేస్తున్నాడో, అంటే ఎవరి ఎవరి పరిస్థితిని బట్టి వారికి జాబ్ రిలేటెడ్ మార్పులు చేర్పులు ఉండొచ్చు, ఆ బిజినెస్ రిలేటెడ్ కొంత దుబారా ఖర్చులు ఉండొచ్చు, మేబీ ఇలాంటి పరిస్థితులు కూడా ఉండబోతున్నాయి. సో అదొకటి జాగ్రత్త. ఇక మేషరాశి వారిని ఇంకా చూసుకున్నట్టయితే క్షుణ్ణంగా కూడా మీకు 15వ తారీఖు తర్వాత సూర్యుడు శని ఇద్దరు కూడా కలుస్తున్నారు. సో జాబ్లో మెడలు బట్టి మిమ్మల్ని బయటికి గెంటే పరిస్థితి కూడా వస్తుంది. మీరు ఓపికగా ఉండండి. ఏదో ఒక సంచలనం క్రియేట్ కాబోతుంది ఒక 15 days, 15 to 20 days, చాలా 1 మంత్ వేసుకోండి. ఫిబ్రవరి 15 నుంచి మార్చి 15 దాకా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది కొంత షెడ్యూల్ బిజీ, ఇబ్బందికరమైన షెడ్యూల్. ఇక మరొక విషయం, అద్భుతమైనటువంటి పాయింట్ ఏమిటి అంటే ఈ యొక్క మేషరాశికి మనకు సర్వకార్యసిద్ధి, ల్యాండ్ రిలేటెడ్, ల్యాండ్ ఎవరైనా కొనాలి అనుకున్నా ఇది మంచి సమయము. అనూహ్యంగా కూడా ధనప్రాప్తి ఉంది, చక్కటి ఆరోగ్యం కనబడుతుంది. ఇక్కడ మరొకటి ఏమిటంటే ఇష్టకార్యసిద్ధి, అలంకార ప్రాప్తి, సభా గౌరవము కనబడుతుంది. బాగుంది కొన్ని గ్రహాల మూలకంగా. ఇంకా చూసుకున్నట్టయితే మేషరాశి వారికి కొంత అధికారుల నుండి కొన్ని సమస్యలు ఎదురవబోతున్నాయి. స్థాన చలనాలు కనబడుతున్నాయి, కొంత ఆరోగ్య క్షీణత ఉన్నది. ఇవి మీరు అబ్జర్వ్ చేసుకొని మీ యొక్క మాటా విధానం ఏదున్నా కూడా రెండులా గురువు ఉన్నాడు కనుక చక్కగా మాట్లాడుతూ ముందుకు వెళ్ళడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి అనే విషయాన్ని గమనించుకోండి. ఇక ఈ యొక్క మేషరాశి వారికి ఇంకా చూసుకున్నట్టయితే మరొక విషయం ఏమిటంటే లవ్ రిలేటెడ్ ఎవరైతే ఉన్నారో అది బ్రేకప్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ ఒక్క విషయాన్ని మాత్రం గమనించుకోండి, చూసుకోండి. కుటుంబంలో కొన్ని ఇబ్బందులు రాబోతున్నాయి. అదేవిధంగా ఉద్యోగ నష్టము కలగబోతుంది. మెయిన్గా ఉద్యోగ నష్టం మీద, ఉద్యోగం మీద ఎక్కువ భారం కనబడుతుంది. అద్భుతమైనటువంటి ఉద్యోగ మార్పులు రాబోతున్నాయి. మేషరాశి వారు ఎవరైతే గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ రాసి ఉన్నారో వారికి చాలా అంటే చాలా అద్భుతంగా పర్సంటేజ్ కానీ మార్క్స్ కానీ రాబోతున్నాయి. వారికి గవర్నమెంట్ జాబ్ వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. కేవలము వారి జాతకరీత్యా ఏమైనా నడిచేటువంటి గ్రహస్థితి బాగా లేకుంటే మనం ఏం చేయలేం. కనుక అదొకటి చూసుకునేటువంటి పరిస్థితి. కొంత అపకీర్తి ఉన్నది. దీంతో పాటుగా ప్రశాంతత అనేటువంటిది లోపించే పరిస్థితి ఉంది ఈ యొక్క నెల చివరలో. అలసత్వము, కొంచెం పని చేస్తేనే ఎక్కువగా కూడా అలసిపోయేటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటుగా విపరీతమైనటువంటి ఆలోచనలో కొద్దిపాటి పర్వాలేదు అనేటువంటి ధోరణి కనబడుతుంది. ఇక మరొక విషయం చూసుకున్నట్టయితే వస్తు నాశనములు, ఏమైనా కారు కానీ మొబైల్స్ కానీ కొంత మీరు డ్రైవ్ చేసే సందర్భాలలో జాగ్రత్త వహించడము ఎంతో అవసరంగా చెప్పడం జరుగుతూ ఉన్నది. కనుక ఓవరాల్గా మేషరాశి వారికి 90% బాగుంది, ఒక 10% బాగాలేదు. సో ఇక్కడ శని, రాహువు, శుక్రుడు, బుధుడు ఈ గ్రహాలకు వీరు దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. All the best.
ఫిబ్రవరి మాసంలో మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ్.